ఏ నాని ఏం కాదు, వస్తుంది నమ్మకు.
అరే మేకలు ఎన్ని ఉన్నాయరా?
100 100 ఎక్కువనే.
నీళ్ళన్నీ ఉన్నాయా? అన్ని మునిగినాయా?
అక్కడ తీసుకున్నాం.
ఎంతవరకు ఉన్నాయి నీళ్ళు? దాంట్లోకి ఉంటున్నాయా? మంచిగానే ఉన్నాయా? ఉన్నాయా బాగానే?
సార్ ఈయన ఉంటాడు అక్కడ, ఇతను ఇక్కడ ఉన్నాయి.
మేకలు నీళ్ళు ఎక్కడి వరకు ఉన్నాయన్న మేకలకు?
ఇక్కడ దాకా
ఉంటున్నాయా? ఉంటాయా?
ఏమో
పిల్లలు ఈ పైన ఉన్నాయి పిల్లలా? పైన పెట్టిర్రా? దానికి నీళ్ళు లేవా?
అది నీళ్ళందరి
ఓకే, మంచిగానే ఉన్నాయి అవి.
లోపల మేకలకి ఇద్దరు
పిల్లలు ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా?
పిల్లలు
అన్ని పైకే ఉన్నాయి అవి. మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు 50
అవన్నీ నీళ్ళనే ఉన్నాయి.
రన్నింగ్లో ఉంది.
ఎందుకు మరి వర్షం వచ్చినప్పుడు తెలియదా? బయటకు తెచ్చుకుంటే పోయేదిగా.
ఇంకొకటి వస్తారంటున్నాను,
మరి బత్తాయి వస్తావా?
చెప్పలేము. అడిగే వండుకోవచ్చాయి కొన్ని మేకలు తెలుస్తుంది.
అన్న ఇక్కడ కూర్చున్నా సార్.
ఫిబ్రవరికి చనిపోయి తెలుస్తుంది.
ఏ మమ్మీ నెక్స్ట్ ఆ సార్
వచ్చింది మమ్మీ వచ్చింది. వాళ్ళకు ముళ్ళులు కూర్చున్నాయి సార్.
ముళ్ళు ఉన్నాయి కదా
అక్కడ
ఇవన్నీ కొట్టుకొచ్చినాయి కదా
ఆ లాస్ట్లో.
అన్ని ముళ్ళులే ఉన్నాయి.
సార్, అవే కొట్టుకొచ్చేసినాయి కదా అన్ని.
అవును
ఇప్పుడు తెలియదు ఇక, ఆరిన తర్వాత తెలుస్తాయి సార్ ముళ్ళు.
తెలుస్తుంది.
అందుకు అందుకురా, అందుకు అందుకు
కంగ్రాట్స్,
పిల్లలు ఎత్తుకున్నారు.
రియల్ హీరోస్, రియల్ హీరోస్.
రా ఆ పాపని సార్ మీరు కూడా ఒకటి రండి సార్, మీరు మధ్యలోకి రండి సార్, ఫోటో దిగుదాం రండి, ఫోటో దిగుదాం రండి సార్.
పోదాము. అటు వెళ్ళాక మళ్ళీ డాడీ వచ్చిండు, ఉన్నాడు.
రాని అందరు రాని.
అందరు.
ఓకే, ఏమన్నా బండిని ముందరికి తీసుకుందా లేదంటే టైట్కు
అంటే
ఇచ్చేవా? కాదంటే బండిని అట్లా ముందరికి పెడతా, ఇటు వస్తా తాడు, అట్లా చేయొచ్చా? మళ్ళీ ఏమన్నా కాడు పడుతుందా? కన్ఫ్యూజ్ అవుతాం.
డ్రైవరే వెళ్ళిపోయింది అసలు.
డ్రైవర్ కూడా వేడా?
డ్రైవరే ఫస్ట్ పోయింది.
ఓరే
ధైర్యం పెట్టింది డ్రైవరే.
జాగ్రత్త అమ్మా.
ఎంతమంది ఉన్నారు ఆడ? అడా అంటే ఒక లేడీస్, ఒక అక్క, ఇద్దరు జెంట్స్, నలుగురు పిల్లలు.
నలుగురు పిల్లలు, 7 మంది కదా, 7 మంది.
వాళ్ళే అంటే ఫ్యామిలీ ఐదుగురు. సారు ఇట్లా పొద్దున వచ్చినప్పుడు ఏం లేదు ఇక్కడ. సారు ఇట్లా పొద్దున వచ్చి బండి అక్కడ పెట్టి వెళ్ళారు. ఇంత ప్రభావం లేకుండా పొద్దున. అంటే చెరువు అయిపోయింది అంటున్నా. ఇట్లా చెరువు అదే చెరువు అన్న ఎక్కడ నుంచి వస్తుంది ఇది వాటర్? ఇక్కడ పోయి కొంచెం ఏం చేస్తారు వెంకటేష్ గడ్డ ఉంటుంది, అది కుక్క ఉంటుంది,
ఇక తాడుతోటే వస్తారు, తాడుని కాదని రాలేరు,
ప్రార్థన అన్న బురద ఉంటుంది కొద్దిగా,
తాడుని కాదని రాలేరు. ఏం కాదు, తాడు ఉంది కదా, తాడు
వాళ్ళకు లోతు అవుతుందని.
ఇక తాడు సపోర్ట్ ఉంది కదా, తాడు లేకుంటే నువ్వు అన్నట్టు అది ఇబ్బంది. ఇప్పుడు ఏ గుంతున్నా తాడుతోటే వస్తారు వాళ్ళు.
వెంకటేష్
వినిపించదు. ఉన్నీలే ఇంకా. ఆడెవడో మునుగుతున్నాడు లాస్ట్లో, ఎవరో మునుగుకుంటూ వస్తున్నాడు మూడోడు లాస్ట్ నుంచి మనోడేనా? ఓకే
లాస్ట్ నుంచి సెకండ్ సార్ అన్నట్టు
ఓకే
జూమ్ చేస్తాను
అమ్మా.
జూమ్ చేయండి కొద్దిగా జూమ్ చేయండి అక్కడ మీకనండి.
జూమ్ చేయండి. ఇట్లా ఇట్లా ఇట్లా.
అక్కడ లేడీ వచ్చింది అందుకే నిలబడుతున్నారు. వీళ్ళని అప్పటి నుంచి వెళ్ళాలమ్మ వస్తున్నారు అట్లానే ఫోన్ అర్థం
గుడ్.
చిన్న చిన్న ఆమె చిన్న ఆమెను కూర్చొని అంటాను.
లోపల నీళ్ళున్నాయా? చిన్న షెడ్లా అక్కడ వరకు ఉన్నాయా?